చిన్న పీత ఈ దీని ఇది ఎర్ర అన్నమాట దీనికి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇగో ఈరోజైతే ఎంటకాయలు ఎలా పట్టాలా అనేది, ఎంటకాయలు ఏటకాయ అన్నమాట. ఈ రింగులకి రింగులు వేసి ఎట్లా పట్టేది చూపిస్తాను. ఇవి కట్టుకోవాలా, ఇక్కడ మధ్యలో సెంటర్లో కట్టాలా, కట్టి చూపిస్తా ఒకదాని చూస్తాము. కట్టాలా
ఎంటకాయకి మేత అన్నమాట ఇది.
ఎంటకాయకి ఎర్ర చూస్తున్నారు కదా, జిలేబులు ఎలా కట్టున్నాయో. ఎంటకాయకి ఎర్ర అన్నమాట ఇది. ఇలాగ కట్టుకొని ఇలాగా వేసుకుంటారు అన్నమాట. నీళ్ళల్లో వేసేది చూపిస్తా ఉన్నాను. ఇప్పుడైతే ఎత్తుకోపోయి వేస్తాం కానీ సూతురు కానీ రండి. చూద్దాం. ఇందాక వేసాం కదా, లేట్ అయింది. లేట్ అయిన తర్వాత వెళ్తాం. రెండు సేపు చాలి, రెండు సేపు చాలి. ఈ విధంగా ఎత్తి చూసుకుంటుంటే ఉండేది లేదు.
వల వేసి వేసి దాహం వేసింది.
రింగ్ అయితే ఎత్తున్నాను. ఎంటకాయ ఏట, పెద్ద ఎంటకాయలు బట్టే ఏట ఎలాగో చూడండి.
ఎత్తు.
ఎత్తున్నా.
ఇదైతే పడింది చిన్నది ఇలాగనమాట. దీనికోసం వచ్చిందా చిన్న పీత.
చిన్న పీత.
ఈ దీని ఇది ఎర్ర అన్నమాట. దీనికి దీన్ని తినేదానికి వచ్చి ఇందులో చిక్కుపోయింది. ఇది పీతలు పట్టే ఏట అన్నమాట. ఇది చూసారు అనుకుంటున్నాను. గిట్ట ఒక గిట్ట ఏందో దీనికి, అదిగో మళ్ళీ ఆ జిలేబీని కరుస్తుంది అది తినేదానికి.
తినేదానికి కదా, తిన్నకుండా లేపేశారు నన్ను పైకి.
నన్ను తిన్నికోకుండా పైకి లేపేసారు.
అది చూడు, అది చూడు, జిలేబీని ఎట్ట పట్టేస్తుంది రెండు గట్టు.
జిలేబీని చూడు ఎట్ట పట్టుకుందో ఈ విధంగా అనమాట. ఇది ఇంకా పెద్దవి ఉంటాయి దీని మీద. ఈ విధంగా పడతారనమాట. దీన్ని పట్టాలంటే ఇప్పుడు పైన గచ్చు మీదనే కదా ఉన్నాం మేము. ఇప్పుడు పైన ఇదంతా కాలువ, ఇదంతా గచ్చు. దీని అంటారు మామూలుగా అరికాలు నెమ్ము కాకోకుండా పడతారు అని చెప్పని అంటారు. అదనమాట ఇది. దీనికి సామెతే ఈ ఎంటకాయని అరికాలు నెమ్ము కాకోకుండా పడతారు అని అంటే దీనికి సామెత ఇదే అనమాట. పైన చేరి రింగ్ వేస్తారు, ఇలాంటి కుట్టు కుట్టి వేస్తారు, పైకి తీసేస్తారు అన్నమాట.
పట్టుకోదని చికెన్లో వేసేస్తా. చికెన్లో అది జిలేబుని పట్టేస్తుంది కతక్కున. ఒక వాళ్ళకి ఒక.
ఒక వలకి ఒక ఎంటకాయ పడింది. ఏటకు వచ్చిన దానికి ఏట ఏమో జరిగింది, కానీ ఎంటకాయలన్నీ చూపించలేదు. ఇంకెందుకు ఈ రోజుకైతే ఈ వీడియో ఇంతేను. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు. Bye, thank you.